కంచి కామాక్షి అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. ఇక్కడైతే ఎండలు చాలా బాగా ఉన్నాయి. ఈ ఎండలు ఉండడం వల్ల భక్తులకు ఇబ్బంది కలగకుండా మార్గంలో అయితే వైట్ పెయింట్ వేశారు. మా బుడ్డోడైతే కాళ్ళు కాలుతున్నాయని వెనక్కి తిరిగి వచ్చేసాడు. ఇక్కడ ప్రధానంగా వేప చెట్టు చాలా పురాతనమైనది. ఈ వేప చెట్టు కింద భక్తులైతే సేద తీరుతున్నారు అమ్మవారిని దర్శించుకొని. వేప చెట్టు పక్కనే తులసి కోటనైతే నిర్మించారు. అక్కడ కూడా పూజలు చేస్తూ అమ్మవారికి అయితే మొక్కులు తీర్చుకుంటున్నారు. ఎటు చూసినా చుట్టూ పచ్చని చెట్లతో వివిధ దేవతా విగ్రహమూర్తులతో దేవాలయం అయితే కలకల్లాడుతూ ఉంది. అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులైతే వేలు లక్షల సంఖ్యలోనే వస్తున్నారు. ఈ దేవాలయం కూడా చాలా పురాతనమైనది. ఇక్కడ విగ్రహాలు, శిల్పాలు చాలా పురాతనమైనవి. చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు అసలు.